పింకీ, అక్క బ్యాగ్ లో ఏదో క్యాసెట్ ఉంది, చూద్దామా? చూద్దాం పదరా. టింకు ఆగరా. పింకీ. అమ్మో అత్తయ్య.
ఆ క్యాసెట్ ఇలా ఇవ్వు.
చచ్చాడు.
టింకు, టింకు, ఏయ్ you idiot!
Madam, ఏంటిది? ఏంటి హడావిడి?
రాను రాను ఈ పిల్లలకు డిసిప్లిన్ లేకుండా పోతుంది. ఒక్కొక్కళ్ళని చీరి పారేయాలి.
అల్లరి పిల్లలు చేయకపోతే మీరు నేను చేస్తావా?
మిస్టర్ శ్రీనివాసరావు,
కూర్చోండి, ముందు మీరు కూర్చోండి. Please sit down, sit down there, sit sit sit. చీటికి మాటికి ఆవేశపడి అలసిపోయారంటే మీ వయస్సు ఎక్కువగా కనపడుతుంది. Cool down, relax.
ఇంతకాలానికి నన్ను మొట్టమొదటిసారి గదమాయించి కూర్చోబెట్టిన మగాడినే.
త్వరలోనే డబ్బు ఏర్పాటు చేసి నీకు ఆపరేషన్ చేయిస్తాను. ఇక నీకేం భయం లేదు.
నా గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యం పాడు చేసుకోకు బాబు.
ఏంటే బంగ్లా నుంచి ఇంకా మిలిటరీ భోజనం రాలేదు. ప్రతిరోజు ఇలా ఆలస్యం చేస్తే నాకు కుదరదు, నేను సీరియస్ అయిపోతాను.
ముందు వీణ్ణి వదిలించుకుంటే గానీ నాకు మనశ్శాంతి ఉండదు. చెప్తా.
ఏంటే మూటములు సర్దుకుంటున్నావు?
వెళ్ళిపోతున్నాను.
ఎక్కడికి?
ఉద్యోగం వదిలేసి ఊరికి.
ఏ
ఆ ముసల్దాంతో పడలేకపోతున్నానయ్యా.
నీతో చాలా కష్టమయ్యా. ఆ ముసల్దాన్ని ఎలాగో ఒకలాగా లైన్లో పెట్టుకోవాలి, తప్పదు. నా కోసం కాదు, మీ అమ్మ కోసం. మీ అమ్మ ఆరోగ్యం తలుచుకుంటేనే నా కడుపు తరుక్కుపోతుంది. తల్లి ఆరోగ్యాన్ని కాపాడలేని కొడుకు ఒక కొడుకేనా అని లోకులు కాకుల్లా నిన్ను పుడుచుకు తింటుంటే అది చూస్తూ నేను భరించలేను. నా మాట విని నువ్వు ఇక్కడే ఉండిపో.
వదలవయ్యా. అసలు నీకు నాకు ఏంటయ్యా సంబంధం?
నువ్వు టాటా, నేను బిర్లా.
ఇదిగో, నా కష్టాల గురించి నువ్వేం కన్నీళ్ళు పెట్టక్కర్లేదు. నీ దాన్ని నువ్వు చూసుకో.
నా దారి గురించి నువ్వేం కంగారు పడక్కర్లేదు. నా రూటే సపరేట్. నా కటు ఇటు పోలీసు బందోబస్తు, వేళకు తిండి పెట్టే గవర్నమెంట్ సర్వెంట్స్, కోట లాంటి శ్రీకృష్ణ జన్మస్థానం. పాపం నువ్వే అంత పెద్ద బంగళా, మూడు పూట్ల మిలిటరీ భోజనం, ఇద్దరు ఈడొచ్చిన బుజ్జి పాపలు, ఇవన్నీ వదులుకుని నువ్వు ఎలా బతకగలవు అని బాధపడి కుమిలిపోతున్నాను. ఇదిగో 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 నా మాట వినవే బాబు, బాబు ఇదిగో. వినకపోతే వినకపోయావు నీ కర్మ. చిల్లర ఒక 1000 రూపీస్ ఇచ్చావనుకో, ఛార్జీలు పెట్టుకుని మా ఊరు వెళ్ళిపోతాను.
1000 రూపీస్? కోటిలో ఆంధ్రా బ్యాంక్ హెడ్ ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకో.
బెదరో బెదరో.
ఏంటి సిస్టరు?
సిస్టరా?
మా ఊళ్ళో సిస్టరు అంటే బ్రదరు.
అయ్యో సరే, ఎలాగో ఒకలాగా పిలువు. ఈ ఒక్కసారికి ఇచ్చావనుకో మళ్ళీ జన్మలో నీ జోలికి రాను.
ఒట్టు?
సెంట్రల్ జైలు మీద ఒట్టు. తొందరగా.
ఇదిగో, మళ్ళీ ఈ చుట్టుపక్కల కనిపించావు చిరిగిపోద్ది.
ఏంటది?
అదే అర్థమైందా?
ఓకే.
రేయ్, దాన్ని పట్టుకోండి రా.
Master, master please help me master, నన్ను కాపాడండి.
ఏమైంది పాప, ఏమైంది?
వాళ్ళు లైబ్రరీలో నన్ను తరిమారని చెప్పానే, వాళ్ళు మళ్ళీ నా వెంట పడ్డారు మాస్టర్, ప్లీజ్ హెల్ప్ మీ, నన్ను కాపాడండి మాస్టర్ ప్లీజ్.
లైబ్రరీయా? నీకేం భయం లేదు, నేనున్నానుగా, నువ్వేం భయపడకు, నే చూసుకుంటాను.
వాళ్ళు మాస్టర్,
నిజంగానే వెంటపడ్డారా లేక నీ భ్రమ?
నిజంగానే మాస్టర్ వాళ్ళే. అదిగో వచ్చేసారు.
రాస్క్. పింకీ, ఏమిటిదంతా?
మాస్టారు, ఇక నుంచి మీరు అవుట్ హౌస్లో కాదు, బంగ్లాలోనే ఉండాలి.
ఎవరు మార్చమన్నారు?
నేనే మార్చమన్నాను. మీరొక చోట మేమొక చోట, అదే పిల్లలొక చోట ఎందుకని అందరం కలిసుంటే బాగుంటుందని నేనే మార్పించాను. అంతేకాదు, ఇక మీదట మీరు వేరు మేం వేరు కాదు, మీరు కూడా మాలో ఒకరిగా కలిసిపోవాలి.